కోరిన కోరికలు తీర్చమని బెక్కల్ శ్రీ రామలింగేశ్వర స్వామి వద్దకు వచ్చే భక్తులు తమ సౌకర్యార్థం వినియోగించుకునే స్థలాన్ని కొందరు వ్యక్తులు అన్యాక్రాంతంగా పట్టా చేసుకుని తమది అంటున్నారని బెక్కల్ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకతీయుల కాలం నాటి కళాఖండంగా నిలిచే రామలింగేశ్వర స్వామి ఆలయం తమ సొంత భూమిలో ఉందని చెప్పుకోలేకపోతున్నామని అన్నారు. సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం బెక్కల్ గ్రామ ప్రజలు తమ ఊరి రామలింగేశ్వర స్వామి దేవాలయ శాఖ భూములను కాపాడాలంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బెక్కల్ గుట్టకు వచ్చే భక్తులు వంట, విశ్రాంతి, ఇతర సౌకర్యార్థం వాడుకునే భూమిని కొందరు అన్యక్రాంతంగా రిజిస్ట్రేషన్ చేసుకుని తమదంటున్నారని వాపోయారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్కు వివరించినట్లు తెలిపారు. వెంటనే జిల్లా అధికారులు, దేవాలయ శాఖ అధికారులు దీనిపై చర్యలు తీసుకుని దేవాదాయ శాఖ స్థిరాస్తులైన భూములను కాపాడి గ్రామస్తులకు న్యాయం చేయాలని కోరారు.
ప్రజావాణిలో కలెక్టర్ గారిని మా యొక్క దేవాలయ భూముల గురించి సంప్రదించడం జరిగింది. మరి గత 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క దేవాలయ భూమి మరి 500 ఏళ్ల నుంచి అక్కడ ఎన్నో వసతి గృహాలు, ట్రాన్స్ఫారం, బోర్వెల్ కూడా ఉన్నది. మరి ఇటుపక్కన హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని వందల సంవత్సరాల నుంచి అగ్నిగుండాలు కూడా నిర్వహిస్తున్న కార్యక్రమం దేవాలయం ఉన్నది. చుట్టుపక్కల ఉన్న రైతులు ఈ యొక్క దేవాలయ భూములను అన్యాక్రాంతం చేయడం జరుగుతున్నది. అక్రమంగా వారు ఏదైతే పట్టా చేసుకున్నారో ఆ పట్టాను వాళ్ళు రద్దుపరచుకోవాలి.
దూల్మిట్ట మండలం బెక్కల్ గ్రామానికి చెందినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి 1970లో గతంలో అక్కడ ఉన్నటువంటి మరి రైతులు దేవస్థానానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అక్కడ దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా వాళ్ళకి వంట వార్పు చేసుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి తనకున్నటువంటి ఆసామి 3 ఎకరాల భూమిని దేవస్థానానికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ భూమిని ఈ మధ్యకాలంలో కొంతమంది ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి, దొంగదారిన పట్టాలు ఎక్కించుకొని తమ భూమి అని చెప్పేసి ఈరోజు వత్తాసు పలుకుతున్నారు. ఆ అట్టి భూమిని 3 ఎకరాల 10 గుంటల భూమిని తిరిగి వెంటనే దేవస్థానానికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కు అప్పజెప్పాలి. లేకపోతే దేవస్థాన భూమి కోసం ఒక సాధన కమిటీ ఏర్పాటు చేసుకుని గ్రామస్తులంతా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.